Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు మే 1వ తారీఖు ఏంటంటే మేడే. సో కార్మికుల దినోత్సవం. సో ప్రపంచవ్యాప్తంగా ఉన్న కార్మికులందరికీ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. సో ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే మొబైల్ ఐడి యాప్లో ఇప్పుడు వ్యాక్సినేషన్ యొక్క స్టేటస్ ఉండదంటండి. కరోనా వచ్చే 5 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి, సో ఇంకా కరోనా సర్టిఫికేట్ అవసరం పెద్దగా ఉండట్లేదు కాబట్టి సో వ్యాక్సినేషన్ స్టేటస్ ఇంకా మొబైల్ ఐడిలో కనపడదు. సో నెక్స్ట్ అధికారులు తెలియజేస్తున్నారు, పవర్ కట్ సమస్యలు భారీగా వచ్చే అవకాశం ఉంది. కొన్ని కొన్ని ఏరియాల్లో పవర్ కట్ అయితే కనుక దానికి సంబంధించిన ప్రత్యామ్నాయ మార్గాలు కూడా చేస్తామని తెలియజేశారు. సో నెక్స్ట్ ఎంఓహెచ్ వారు యాంటీ స్మోకింగ్ ఒక క్యాంపెయిన్ లాంచ్ చేస్తున్నారు. సో ఎందుకంటే ఇప్పుడు కువైట్లో పెద్దవాళ్ళతో పాటు చిన్న చిన్న పిల్లలు కూడా స్మోక్ చేసేస్తున్నారు అనమాట. నెక్స్ట్ బుధవారం మధ్యాహ్నం నుండి వర్షాలు పడతాయని చెప్పి వాతావరణ శాఖ వారు తెలియజేశారు. అయితే వర్షాలు పడ్డాయో లేదో కొంచెం కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ కువైట్లో మీకు క్వశ్చన్ తెలుసా, కువైట్లో 4 టన్నుల బంగారం సేల్ అయిందంటండి. 3 నెలల్లో 4 టన్నుల బంగారం సేల్ అయిందంట. ఎక్స్పర్ట్స్ కానీ కువైతీస్ కానీ కొన్నారంటండి 4 టన్నుల బంగారం. ఓకే, చదువు విషయానికి వెళ్దాం. చదువు విషయానికి వెళ్తే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఒక నలుగురికి దగ్గర దగ్గరగా 4 లక్షలు ఫైన్ వేశారు. 4 లక్షల ఫైన్. వీళ్ళు ఏం చేశారంటే సోషల్ మీడియాలో సెక్సువల్ కంటెంట్తో పాటు కొన్ని పబ్లిక్ మోరల్స్ను వయోలేషన్ చేసే కంటెంట్ పోస్ట్ చేస్తున్నారు. వీళ్ళని అరెస్ట్ చేశారు. సో నెక్స్ట్ ఓవర్ టేకింగ్ చేసిన, ఓవర్ స్పీడ్తో యాక్సిడెంట్ చేసిన ఇటువంటి వారికి సో ఫైన్లో డిస్కౌంట్స్ ఉండదు. నెక్స్ట్ చూడండి, నార్త్ మక్కాలో చూడండి, హెవీ రైన్స్ వల్ల చెట్లు కూలిపోతున్నాయి, వాటర్ చాలా భారీగా ఫ్లో అవుతుంది, మిత్రులు జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ ఒక వ్యక్తి మహిళ వేసుకున్న డ్రెస్ వేసుకున్నాడు, అధికారులు అతను అరెస్ట్ చేశారు. సో ఈ గల్ఫ్లో ఇది చట్టవిరుద్ధం అనమాట. ఆడవాళ్ళు మగవాళ్ళు, మగవాళ్ళు ఆడవాళ్ళకి డ్రెస్ చేంజ్ చేసుకోకూడదని చెప్పి. సో యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే యూఏలో ఉన్న వారికి వాతావరణ హెచ్చరిక. సో భారీ వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ. సో గవర్నమెంట్ వారు తెలియజేస్తున్నారు, తీవ్రమైన వాతావరణ పరిస్థితుల్లో అత్యవసరమైతే తప్ప బయటికి వెళ్ళొద్దని తెలియజేశారు. నెక్స్ట్ దయచేసి వర్షపు నీరు ఉన్న చోట ఈ డ్రైనేజ్ ఉంటాయి కదండి, డ్రైనేజ్ డోర్స్ లాంటివి ఓపెన్ చేయొద్దని తెలియజేశారు. నెక్స్ట్ వర్షపు నీరు ఉన్న చోట అటువైపు వెళ్ళొద్దని తెలియజేశారు. నెక్స్ట్ నీటి కాలుష్యం సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే, నీటి కాలుష్యం సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే అధికారులకు ఇన్ఫార్మ్ చేయాలని తెలియజేశారు. సో ఎక్కువగా వర్షపు నీరు ఉన్న చోట సో ఈ పొరపాటున అటువైపు ఎవరు వెళ్ళకుండా ఉండాలి. నెక్స్ట్ వర్షపు నీరు ఉంది అంటే కనుక అధికారులు సమాచారం ఇవ్వాలని చెప్పి తెలియజేశారు. వామన విషయానికి వెళ్దాం. వామన విషయానికి వెళ్తే ముందు ముందు ఇంకా వర్షాలు భారీగా పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. చిన్న చిన్న కంపెనీలు కూడా సెలవులు ఇవ్వాలి, వర్కర్స్ని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి కొందరు అభిప్రాయపడుతున్నారు. So next Oman college students కానీ యూనివర్సిటీ స్టూడెంట్స్ కానీ అప్పుడు బస్సెస్లో ఫ్రీ బస్ అనమాట, ఫ్రీగా వెళ్ళొచ్చు అని చెప్పి అనౌన్స్ చేశారు. ఎందుకంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఎక్కువగా యూసేజ్ చేయాలని చెప్పి ఒక క్యాంపెయిన్ లాంచ్ చేశారనమాట. అందువల్ల స్టూడెంట్స్కి ఫ్రీగా ట్రావెల్ చేసే అవకాశం కల్పిస్తున్నారు. సో నెక్స్ట్ ఇళ్లలో దొంగతనాలు జరిగాయని చెప్పి ఓమన్లో ఇళ్లలో దొంగతనాలు అని చెప్పి 30 కేసులు నమోదయ్యాయంట. సో నెక్స్ట్ $11 బిలియన్తో 2 గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్స్ సైన్ చేసింది ఓమన్. అంటే 2 ప్రాజెక్ట్స్ కొత్తగా రానున్నాయి. బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే ఒక 7వ తరగతి విద్యార్థిని లైంగికంగా వేధించాడని చెప్పి ఒక ఉపాధ్యాయునికి 15 సంవత్సరాలు జైలు శిక్ష విధించారండి. ఆ విద్యార్థిని యొక్క ప్రైవేట్ పార్ట్స్ టచ్ చేశాడని చెప్పి కంప్లైంట్ రైజ్ అయిందనమాట. ఆ కోర్టు వారు అతనికి 15 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. సో నెక్స్ట్ మహిళలని ఉద్యోగాల పేరుతో రప్పించి వారితో చట్టవిరుద్ధమైన పనులు చేస్తున్న ఒక మహిళకి 5,000 బీడీలు ఫైన్ వేశారు. 5 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. నెక్స్ట్ షెరీ, సఫీ, అండక్ ఈ అరబిక్ పేర్లండి. ఈ చేపలు అనమాట. ఒక నెల వరకు ఈ చేపల్ని పట్టుకోవడం నిషేధం. ఒకవేళ పట్టుకుంటే మళ్ళీ తిరిగి సముద్రంలో వదిలేయాలని చెప్పి అధికారులు తెలియజేశారు. ఖత్తర్ విషయానికి వెళ్తే వర్షాలు పడుతున్నాయి ఖత్తర్లో. కొందరు మిత్రులు నాకు వీడియోస్ పెట్టారు కానీ క్లారిటీగా లేవు. సో తర్వాత టాప్ 10 రిచెస్ట్ ధనిక దేశాల్లో ఖత్తర్ కూడా ఒకటి. నెక్స్ట్ ఖత్తర్ స్కూల్లో ఇప్పుడు ఎలక్ట్రికల్ బస్సులు ప్రారంభించారండి. అంటే స్కూల్లో ఇప్పుడు మామూలుగా engine, diesel engine, petrol engine కాకుండా ఎలక్ట్రికల్తో కరెంట్తో నడిచే బస్సుల్ని స్టార్ట్ చేశారు ఖత్తర్ స్కూల్స్లో. తర్వాత ఫుడ్ అవుట్లెట్స్లో చాలామంది ఫుడ్ తిని ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు, ఫుడ్ పాయిజన్ ఇబ్బంది పడుతున్నారని చెప్పి చాలా రూమర్స్ సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవుతున్నాయి. అయితే మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ వారు తెలియజేశారు, ఇది కేవలం రూమర్సే, అటువంటిది ఏమీ లేదు, ఎప్పటికప్పుడు మేము ఫుడ్ సేఫ్టీ తీసుకుంటున్నాము. సో ఫుడ్ తిని ఫుడ్ పాయిజన్ ఎవరు హాస్పిటల్లో జాయిన్ అవ్వలేదని తెలియజేశారు. సో ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.